శ్రీకాళహస్తిలో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వ్యర్థాలు ఏరివేత కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలో భక్త కన్నప్ప కొండ పరిసర ప్రాంతం పవిత్రతను కాపాడే లక్ష్యంలో యువతరం సేవా సమితి ఆధ్వర్యంలో Eco Saviours, Swachh Foundation, Bharat Seva Foundation, Manabadi Managudi సేవా సంస్థలు కలిసి సుమారు 50 మంది యువ సేవకులతో కలిసి ఆదివారం ఉదయం ప్లాస్టిక్ శుభ్రత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమంలో కొండపై పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగిస్తూ పర్యావరణ పరిరక్షణకు తమ సేవలను అందించారు. భక్త కన్నప్ప స్వామి కొండకు ప్రతినిధనం అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసే కారణంగా చుట్టుప్రక్కల ప్రాంతాలలో ప్లాస్టిక్ వ్యర్థాలు పేరుకుపోవడం ఒక ప్రధాన సమస్యగా మారింది. ఈ నేపథ్యంలో సేవా సంస్థల సమన్వయంతో కొండపై భాగం నుండి అడుగు భాగం వరకు విస్తృతంగా శుభ్రత కార్యక్రమాన్ని చేపట్టి భక్తులకు, షాపుల యజమానులకు ప్లాస్టిక్ నిషేధం మరియు పర్యావరణ బాధ్యత గురించి అవగాహన కల్పించారు. స్థానిక వ్యాపారులు కూడా భవిష్యత్తులో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పర్యావరణానికి మేలు చేయాలనే సంకల్పాన్ని ప్రకటించారు. సేవా సంస్థల ప్రతినిధులు మాట్లాడుతూ కొండపై పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలు కేవలం అందచందాలను మాత్రమే కాదు, పర్యావరణ సమతుల్యతను కూడా దెబ్బతీస్తున్నాయని తెలిపారు. ప్లాస్టిక్ మూలంగా డ్రైనేజీ మూసుకుపోవడం, జంతువులు వాటిని తినడం వంటి సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. ఈ పరిస్థితిని మార్చడం ప్రతి భక్తుని, ప్రతి వ్యాపారుని బాధ్యత అని తెలిపారు. సేవకులు దేవస్థానం ఈవోకు సహకారం, అనుమతులకు గాను కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో శ్రీకాళహస్తి మొత్తం ప్లాస్టిక్ రహిత క్షేత్రంగా మార్చాలని ఈ సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతాయని తెలిపారు.